ఏం లేదు, మీరందరూ బాగా అభినందించేసరికి దిష్టి తగిలి చిన్న ఇది వచ్చింది అంతే.
అలా కాదురా ఎరుపు కూడా.
హలో మామ, welcome back to our channel. మామ ఈరోజు నాతో పాటు రాజశేఖర్ గారు అయితే ఉన్నాడు అనమాట. సో ఇంకా మేము ఇద్దరం కలిసి అయితే ameerpetలో ఉన్న సత్యం మాల్కి అయితే వచ్చేసినాం. సో ఎందుకు వచ్చినామంటే ఇక్కడ fish Spaa చేయించుకోవడానికి అయితే వచ్చినాం అనమాట. సో ఇదే మాల్లో నేను fish Spaa చేయించుకున్న వీడియో ఆల్రెడీ ఉంది మన ఛానల్లో, ఇంకా ఎవరైతే చూడలేదో ఐకార్డ్స్లో ఇస్తున్నా, అక్కడి నుంచి అయితే చూసేయండి. సో ఇంకా వీటితో పాటు మళ్ళీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే వీనైతే తీసుకొచ్చిన నేను. సో ఇంకా ఇక్కడ జరిగిన కామెడీ ఏంటనేది మీరే చూసి ఎంజాయ్ చేసేయండి మామ. ఆల్రెడీ మనం ఒకసారి విజిట్ చేసినాం, బట్ ఇప్పుడు ఈ డఫాగాని కోసం వచ్చినాం. ఇప్పుడు మనం దీంట్లో ఆల్రెడీ మనం ఎంతమందికి ఒకసారి చేసినాం, ఇప్పుడు మళ్ళీ ట్రై చేద్దాం. చూడు ఎట్లా వస్తుందో చూడు.
ఆగురా, నేను స్నాప్ పెడతా. నాకు ఇదే పెట్టాను.
వీడియో అయితే స్టార్ట్ కాబోతుంది. రారా నీకు రా ఇట్రా ఎడలుండు.
జఫాగాడు వచ్చిండు.
ఇప్పుడైతే మనం fish Spaa అయితే చేసుకోబోతున్నాం. Let's go.
అంటే
అంటే పడుతుంది రా, అంటే అనేసి మనం తీసుకున్నాము. బాగా ఏం లేదు, స్టార్ట్ చేశాడు.
అరే
అది పాయింట్ పైకి అనుకోరా ఫస్ట్, పాయింట్ పైకి అనుకోరా, పాయింట్ పైకి అనుకోరా.
వాళ్ళు కిటికీలు కిటికీలు మస్తు మంచిగా అనిపిస్తుందా?
ఆగు పెట్ట పెట్టకరా, పెట్టక ఆగు.
కొంచెం టైం చెప్పలే.
మనం పెట్టిన తర్వాత పెడతాడు, కరెక్ట్ టైం పెడతాడు. మా కరెక్ట్గా 10 minutes 100 rupees. ఈ తుపాసు గారి కోసం వచ్చిన నేను ఇది.
అయ్యే జఫాగా మరి
ఓకే భయ్యా, ఏడున్నాడు భయ్యా?
ఏ టైం
Okay let's start.
అరే నన్ను
ఇద్దరు పని తల్లి.
అరే
ఏయ్ తీయకు, ఏయ్ తీయకు, తీయకు.
అరే అరే ఫుల్ అయిపోయిరా.
ఏ పుల్ల అయితే ఏం కావాలి, ఫస్ట్ కాసేపు అట్లే ఉంటుంది, ఫస్ట్ అట్లే ఉంటుంది, తర్వాత కాసేపు మళ్ళీ తర్వాత మంచిగా ఉంటుంది.
అరే ఏముంది?
ఈ దున్నపోతున్నట్టు ఈయనకి కూడా అవుతుందట.
అరే
లాస్ట్.
Oh my God.
కొత్తగా కొనుక్కొచ్చు. హలో, ఇగో స్పా చేయించుకున్నాను. వీడియో పట్టి నాకు పంపదే, నీకు పంపుతా చూడు వీడియోల తర్వాత. అరే అరే బ్యాక్టీరియా మొత్తం నాకే ఉంది, నీ కాళ్ళు వలిగినాయి కదా అందుకే వస్తుంది బ్యాక్టీరియా. అయిపోతుంది ఒక 10 నిమిషాలు, 200. అమ్మో రే, అరే చూసిన మనం మొత్తం నాకే వస్తుంది.
కాలు తీ ఇప్పుడు ఒకసారి, కాలు లేపు ఒకసారి నువ్వు.
ఆ? ఆ.
నాకు వస్తాయి తొక్కేవురా, చేపలు చస్తాయిరా.
ఆ. ఆ? అయ్యేం చచ్చిపోతుంది. హలో, సరే సరే, మళ్ళీ చెప్తా. నువ్వు ఇప్పుడే మూడు వచ్చినావా? ఏమైంది?
కాలు నిమ్మలంగా పైకి లేపోతుంటే
ఇద్దరు వాళ్ళు దూకు.
కొరుకుతున్నాయి. ఇది మన సెకండ్ వీడియో, కానీ ఇది ఫస్ట్ టైం. నీకు ఫస్ట్ టైం కదా? ఫస్ట్ టైం చూడలే కదా? ఇలాంటి చేస్తే కింద బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అవుతుంది అన్నమాట. మన బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా కావడం వల్ల.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారాప్రా లస్సీ తాగిపి.
అరే అటు పక్కన ఉన్న అసలు లేపు కాలు పైకి లేపు, ఈ పైకి ఈ కాలు తీరా పైకి కొంచెం పైకి లేపు. కొంచెం పైకి. అగో ఇప్పుడు అన్నీ నా దగ్గరకు వచ్చింది. ఏయ్ ఫిష్లు ఫిష్లు అలా లేవురా, ఒకటే ఉంది.
అల్లకపోతే అయిపో.
ఫిష్లు తక్కువ ఉన్నాయి దీంట్లో చెప్పాలంటే. కొరికేస్తున్నాయి ఈయనకి, కొరికేస్తున్నాయి. అది చూడరా, చూడరా,
వీడియో
సూపర్ ఎక్సైట్మెంట్ అది చూడరా. అరే కప్పీస్గా సూపర్ ఎక్సైట్మెంట్ ఆ fish spa in AAA mall.
Satyam mall
ఇదే మాల్
Allu Arjun మరి.
సత్యం మాల్లో AAA mall అయ్యా
అరే కుండై ఇగో స్పా చేయించుకున్నాను ఫిష్ తోటి. మరి గుర్తున్నాయి రా. ఇప్పుడు ప్రపంచ పడ్డది రా, పడ్డది.
చెప్తాను కొడక.
పడేసుకున్నాను పడేసుకున్నాను. నాకు పంపురా వీడియో. నాకు కెమెరా బైక్ బైక్.
బొమ్మేరా అది. ఇది పెద్దగా చేపలు తీసేస్తారా? పెద్దగా అయితే ఏం లేదు. వీడియో మంచిగా రావాలి నాకు. అరే సేమ్ సేమ్ కాలు కూడా వానికి ఇది ఎక్కువ పెట్టాను చూస్తున్నారా నాకు అంటే నీకంటే మన ఆఫీస్లో నీట్గా ఉంది కదా. అది కూడా శిల్పి అట్నే.
మొత్తానికి స్పా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మామ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని అయితే చూసేయండి. Thank you for watching guys, see you in the next video.